ఇక వెంటనే అరుణ్ మాత్రం రోజా దగ్గరికి రాగానే, ఏంటి సార్ నాతో ఏదో మాట్లాడాలని అనుకుంటున్నారు కదా? అవును రోజా, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని అనుకుంటున్నాను. ఏంటి సార్ అది? నువ్వు అడిగిందల్లా నేను ఏదీ చెయ్యలేను. ఎందుకు సార్, ఏమైంది? ఇక ఆపేద్దాం అని అనగానే రోజా ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఎందుకు సార్ అలా ఎందుకు అంటున్నారు? అవును రోజా, ఇక వద్దు, నాకు అమ్మ ముఖ్యం. అంటే ఏంటి సార్, మీరు మీ అమ్మతో మాట్లాడారా? ఏం చెప్పారు? ఏం చెప్పారో నేను తర్వాత చెప్తాను రోజా, కానీ ఇక నీకు నాకు సెట్ కాదు. నేను ప్రేమతో మాట్లాడాను, ఇంకొద్దిసేపట్లో ప్రేమ వస్తాడు. నువ్వు ఇక ఇక్కడ నుండి వెళ్ళిపో, నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే నాకు అమ్మ ముఖ్యం, అమ్మ లేకుండా నేను బ్రతకలేను. అర్థం చేసుకో రోజా, ఈ పెళ్ళి జరగకపోతే అమ్మ చచ్చిపోతుంది. నా వల్ల అమ్మకి ఏం కాకూడదు. అవసరమైతే నా ప్రేమని నేను చంపేసుకుంటాను, కానీ మా అమ్మని నేను ఆ విధంగా చూడలేను. అర్థం చేసుకో. ఇక నీకు నాకు సెట్ కాదు. ఇక ఇంతటితో ఆపేద్దాం, ముగిసిపోయింది. ఇక మనం జస్ట్ ఫ్రెండ్స్ లాగా మాత్రమే ఉందాం. ఇక అలా ఎప్పటికీ జరగదు. ఏంటి సార్ ఏమంటున్నారు? ఉన్నట్టుండి అలా మాట్లాడుతున్నారేంటి? అంటే మీ అమ్మ చచ్చిపోతానని అంటే మీరు ఇలాంటి నిర్ణయం తీసుకుంటారా? మరి ఏం చేయండి రోజా, ఇక తప్పదు. ఇక ఇవన్నీ ఎందుకు? ప్రేమ్ వస్తాడు, నిన్ను తీసుకెళ్తాడు అని చెప్తూ ఉంటే ఇక ఒక్కసారిగా రోజా కుప్పకూలి క్రింద పడిపోతుంది. చాలా బాధపడిపోతూ ఉంటుంది. నేను ఎన్ని స్కెచ్లు వేశానో సార్కి దగ్గర అవడానికి, ఒక్క క్షణంలో అంతా అంతా తారుమారైపోయింది. అలా జరగడానికి వీల్లేదు. ఏదో ఒకటి చేసి ఆపాలి. ఏం చేయాలి? సార్ని మళ్ళీ నా వైపుకు తిప్పుకోవాలంటే నేనేం చేయాలి? నాకేం అర్థం కావట్లేదు అని మనసులో రోజా అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సీట్స్ నీకు నేను చిన్నబాబు రూమ్లో పెట్టమని చెప్పాను, పెట్టావా? హా అమ్మగారు, మీరు చెప్పినట్టుగానే చిన్నబాబు రూమ్లోకి స్వీట్స్ తీసుకెళ్తూ ఉండగా అంతలో జగదీష్ బాబు గారు వచ్చి ఈ స్వీట్స్ తినరు, లడ్డులు మాత్రం ఇష్టంగా తింటారని చెప్తే ఆ లడ్డులే తీసుకెళ్ళి చిన్నబాబు రూమ్లో పెట్టానమ్మగారు. ఏంటి అసలు చిన్నబాబు లడ్డులే తినడు, లడ్డులు తినకుండా నువ్వు అక్కడ ఎలా పెడతావు? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకేనా అర్థమవుతుందా? అంటే అమ్మగారు నాకేం తెలుసు, మా అన్నయ్య ఏం చెప్పాడో నువ్వేం విన్నావో. ముందు ఆ లడ్డులను మార్చు, లేదంటే.
నీపై అరుస్తాడు అని అనగానే సరే అమ్మగారు అని అంటూ వెంటనే ఇక గబగబ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. అసలు ఎందుకు జగదీష్ బాబు గారేమో ఆ లడ్డులే ఇవ్వమని ఎందుకు చెప్పుంటారు, అసలు వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అని విధంగా అంటూ అటుగా వెళ్తూ ఉండగా మనం మాత్రం ప్లాన్ చేసి లడ్డులో విషం కలిపి ఇచ్చాము. అవును నాన్న, ఈ పాటికి ఇక అది తిని శవంలో మారినట్టుంది. అమ్మో అంటే నేనే మా అక్కకి తీసుకెళ్ళి స్వీట్స్ ఇచ్చాను కదా, అలా జరగడానికి వీల్లేదు అని అంటూ ఇక వెంటనే ఒక్కసారిగా చామంతి ఆ మాటలన్నీ విని షాకింగ్గా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. అందుకే భూమి మీదే లేకుండా ఆ విధంగా నేను ప్లాన్ చేశాను అని జగదీష్ అంటూ ఉంటారు. అంటే భ్రమరామ గారు జగదీష్ బాబు గారు ఇంత పెద్ద ప్లాన్ చేశారో మా అక్క చెప్పడానికి, వెంటనే లడ్డు తినకుండా ఆపాలి అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే ఇక అదే సమయానికి రోజా బాధపడిపోతూ ఉండడాన్ని చూసి అక్కడే ఉన్న లడ్డులను తీసుకొని, ఇదిగో రోజా, ఇక ఇదే ఆఖరి మూమెంట్, ఇక ఇలాగైనా మనం సెండ్ ఆఫ్ చెప్పుకుందాం, ఇదిగో ఈ స్వీట్స్ తిను, ఇక ఇంతటితో మన ప్రేమ ముగిసిపోయింది, తీసుకో రోజా అని ఈ విధంగా అంటూ ఉంటే, చెప్పిందేదో చెప్పి బలవంతంగా తినమంటే ఎలా తింటాను అని అని మనసులో అనుకుంటూ చూస్తూ ఉంటే, ఏం చూస్తున్నావు రోజా, ఇదిగో తిను, బాధపడకో, ప్రేమ్ రాగానే వెళ్తూలే అని ఈ విధంగా అంటూ అలా తినిపించబోతూ ఉంటాడు. ఇక చామంతి మాత్రం చాలా బాధపడిపోతూ వెంటనే అలా స్వీట్ని తినబోతూ ఉండగా అదే సమయానికి చామంతి వచ్చి వెంటనే ఆ లడ్డును క్రింద పడేస్తుంది. ఎంత పని చేశావు అని అంటూ చామంతి చెంప పగల కొట్టగానే, ఎందుకు ఆయన ఆఖరిగా తినిపిస్తున్నా ఆ ముద్దని కూడా లాక్కుంటావా, ఎందుకు అలా చేశావు, అయినా నాకు ఇలాంటి బ్రతుకు కూడా లేదా చెప్పు అని కోపంగా అంటూ ఉంటే, అసలు అందులో ఆ లడ్డులో విషం ఉంది, అందుకే తినకుండా క్రింద పడేశాను, జగదీష్ బాబు గారు ఆ లడ్డులో విషం కలిపారు. ఏంటి ఏమంటున్నావు చామంతి? అవును సార్, అందుకే పెద్దబాబు గారు ఆ స్వీట్ని తినకుండా అలా పడేశాను అని అనగానే, ఇది నేను కన్వీనియంట్గా మార్చుకోవాలి, ఎలాగో నేను రౌడీలను నేనే ఏర్పాటు చేశాను, కానీ ఇప్పుడు వీళ్ళు నా కోసమే మంచిగా చేశారేమో, దీన్ని నేను ఈ ప్లాన్ని నేను నా వైపుకు తిప్పుకుంటాను. ఇక అరుణ్ నేనంటే ఇష్టమని అమ్మ ఎటుపోయినా పర్లేదని అనేలా నేను చేస్తాను అని మనసులో అనుకుంటూ ఇక చూస్తూ ఉంటే, పెద్దబాబు గారు ముందు మీరు ఈవిడని బయటికి పంపించేయండి, ఎందుకంటే ఇక్కడ ఉంటే మళ్ళీ ఇంకేదైనా జరుగుతుంది, త్వరగా మీరు పంపించేసేయండి, ప్రేమ్ వస్తాడు, ఇక నువ్వు వెళ్ళిపో. ఏంటి సార్, ఏం ఏం జరుగుతుంది సార్, నాకేం అర్థం కావట్లేదు. మీ అమ్మగారేమో నన్ను మెడ పట్టుకొని బయటికి గంటేస్తారు, ఇక మీరేమో ప్రేమగా నన్ను వెళ్ళిపోమ్మని చెప్తున్నారు, అంటే ఏంటి సార్? ఇక మీ ఇంట్లో వాళ్ళేమో నన్ను చంపాలని చూస్తున్నారు, అయినా నేనే అనుకున్నాను సార్, మీకు దూరంగా వెళ్ళి చచ్చిపోవాలని అనుకున్నాను. ఇంట్లో వాళ్ళే అనుకుంటున్నారు కదా, సరే నేను చచ్చిపోతేనైనా వాళ్ళకైనా సంతోషం వేస్తుందేమో, అలా అయినా చచ్చిపోతాను. ఎలాగో మీ ప్రేమ లేదు, మీరు దక్కలేదు. అయినా ఎందుకు సార్ మీరు ఇలా ఎందుకు మారిపోయారు సార్? మీరే ముఖ్యమని, మీరే నా భర్త అని నేను నమ్మి మీ వెంట నడిచొచ్చాను సార్. కానీ మీరు నాకు ఇచ్చిన బిరుదు ఇదా సార్? బాగుంది సార్, చాలా బాగుంది. అయినా నేను ఎవరిని బాధ పెట్టాను సార్, బాధ పెట్టే అంత నేను దాన్ని కాదు. అందుకే నేనే నా ప్రాణాలు తీసుకుంటే అందరూ సంతోషంగా ఉంటారు. అది కాదు రోజా, వద్దు సార్, ఇంకేం మాట్లాడకండి. అది కాదండి, ఎవ్వరు ఏమీ మాట్లాడకండి. నా చావైనా వాళ్ళకు సంతోషాన్ని ఇస్తుందంటే నేను సంతోషంగా చచ్చిపోవటానికి సిద్ధంగా ఉన్నాను అని అనగానే చామంతి ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇప్పుడే నేను ఆ ఆ లడ్డూలను తినేస్తాను అని అంటూ ఇక వెంటనే లడ్డును తినగానే, ఏం చేస్తున్నావు రోజా, ఎవరైనా నా దగ్గరికి వస్తే బాగుండదు, అసలు నువ్వేం చేస్తున్నావు నీకేనా అర్థమవుతుందా అని కోపంగా అరుణ్ అంటూ ఉంటాడు. వద్దు సార్, మీరేం మాట్లాడకండి, నన్ను ఇలాగే చచ్చిపోనివ్వండి. ఇక ఈ ఇంట్లో వాళ్ళకైనా సంతోషం వేస్తుంది. ఇందులో మీ అమ్మగారు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నట్టున్నారు, మీ అమ్మగారికి కూడా సంతోషం అవుతుంది. సరే సార్, ఈ ఇంట్లోనే నా ప్రాణాలు పోతాయి. ఏంటి రోజా ఏం మాట్లాడుతున్నావు? అంతలో ప్రేమ్ చూసి షాక్ అయిపోతారు. చిన్నబాబు గారు, అమ్మగారు అమ్మగారు విషం కలిపిన స్వీట్స్ తిన్నారు, ఎలాగైనా బయటికి వెళ్ళాలి, ఏదో ఒకటి చెయ్యండి అని ఈ విధంగా అనగానే ఒక్క నిమిషం అని అంటూ ప్రేమ్ బయటికి వెళ్ళి చూస్తూ ఉంటారు. అన్నయ్య త్వరగా తీసుకొని రా అని అనగానే వెంటనే రోజాని ఎత్తుకొని అలా నడుచుకుంటూ తీసుకొని వస్తూ ఉంటే అంతలో రోబోని చూసి, చిట్టి నువ్వే ఎలాగైనా హెల్ప్ చేయి, ఈ ఇంట్లో ఎవరైనా ఎక్కడైనా ఉన్నారో చూసి త్వరగా చెప్పు, రోజాని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ప్లీజ్ చిట్టి, ఇప్పుడే నేను స్కాన్ చేసి చెప్తాను అని అంటూ స్కాన్ చేయగానే అందరూ కారిడార్లో లోపలున్నారు, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఈ అడ్డదారి నుండి వెళ్దా వెళ్దాం పదండి అని అంటూ వెంటనే అలా తీసుకెళ్తూ ఉంటే ఇక కారులో ఎక్కించుకొని వెళ్తూ ఉంటారు. నన్ను కాపాడకండి సార్, నన్ను వద్దు, నేను హాస్పిటల్కి వెళ్ళను, ప్లీజ్ రోజా నువ్వు అలా మాట్లాడుకో, ఎలా త్వరగా హాస్పిటల్కి పోనీవురా అని అరుణ్ అంటూ ఉంటాడు.